Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి గురించి మనం మాట్లాడుకున్నాం ఇదివరకు ఒక వీడియోలో. సో నలుగురు సీనియర్ స్టార్లు ఈ సంక్రాంతికి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, అలాగే ఆ నలుగురితో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నారని కూడా చెప్పుకున్నాం. ఇలా ఐదుగురు స్టార్లు, పెద్ద పెద్ద స్టార్లు మొట్టమొదటిసారి రాబోతున్నటువంటి సంక్రాంతి సీజన్గా రెండు వేల ఇరవై ఏడు నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఒక లేటెస్ట్ సమాచారం ప్రకారం, ఇండస్ట్రీలో అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే, సో అంతమంది మధ్య పోటీ పడే బదులు సోలోగా వస్తే బెటర్ కదా అని చెప్పేసి బాలకృష్ణ భావిస్తున్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. సో అది మామూలుగా బాలకృష్ణది ఏ సినిమా సంక్రాంతికి రాబోతోంది? N B K triple one Gopichand Malineni డైరెక్షన్లో ఆయన చేయబోతున్నటువంటి సినిమా మార్చి ఫస్ట్ వీక్లోనే, మేబీ మార్చి ఆరవ తేదీ నుంచి షెడ్యూల్ బిగిన్ కావచ్చు, ఫస్ట్ షెడ్యూల్ అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. సో నయనతార ఇందులో కథానాయికగా ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోయినట్లు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మొదట అనుకున్నటువంటి కథలో అయితే ఆమె భాగస్వామే, కానీ తర్వాత కథ మారింది కాబట్టి మళ్ళీ ఆమెకి ఆ స్టోరీని, ఆమె క్యారెక్టర్ని వినిపించారు డైరెక్టర్ గోపీచంద్. సో ఆమె ఆమె కూడా ఇంప్రెస్ అయినట్టే తెలుస్తుంది. కానీ బట్ ఫైనల్ గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా లేదా అనేది మాత్రం అక్కడ మాత్రం ఇంకా పూర్తిగా మనకు సమాచారం లేదు, ఆమె ఇచ్చారా లేదా అనేది. సో ఉందని ఇప్పటి వరకు అయితే ఆమె ఈ సినిమాలో ఎన్బికే ట్రిపుల్ వన్ లో భాగమయ్యారు అనేదే మనకు వినిపిస్తుంది. మరి ఎందుకని సంక్రాంతి నుంచి బయటికి రావాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నారు అంటే, అన్ని సినిమాల మధ్య వచ్చే బదులు సో సోలోగా వస్తే మరింత సినిమాకు ప్రయోజనం కలుగుతుంది అని భావిస్తున్నట్టు సమాచారం. అంటే తర్వాత కాదు, ముందే రావాలని చెప్పేసి, డిసెంబర్లోనే రావాలి అని చెప్పేసి ఆయన అనుకుంటున్నట్టు, సో గోపీచంద్ కూడా దానికి ఓకే చెప్పినట్లుగా కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉంది. ఈ సినిమాని వృద్ధి సినిమాస్ బ్యానర్ మీద వెంకట సతీష్ కిలారు ఆయన ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. సో చాలా భారీ బడ్జెటే, అంటే మొదట అనుకున్నంత బడ్జెట్ కాకపోయినా ఒక మంచి చెప్పుకోదగ్గ బడ్జెట్ని దీనికి కేటాయించారు. అయితే మనం మనకు అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఒకటిలో అఖండ సినిమా వచ్చింది కూడా డిసెంబరే. అది చాలా పెద్ద విజయం సాధించింది. ఈవెన్ అఖండ టూ వచ్చింది కూడా డిసెంబరే. కాకపోతే ఒక తేదీన రావాల్సినటువంటి ఆ సినిమా వారం తర్వాత రావటం, అంటే డిసెంబర్ ఐదున విడుదల కావాల్సినటువంటి ఆ సినిమా నిర్మాతలు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక కష్టాల వల్ల, వాళ్ళకు ఏర్పడినటువంటి ప్రత్యేక పరిస్థితుల వల్ల, కోర్టు కేసు వల్ల అది వారం తర్వాత విడుదలవటం, డిసెంబర్ పన్నెండున విడుదలవటం. అయినప్పటికీ కూడా నూట పదమూడు కోట్లు అంతకు మించినటువంటి గ్రాస్ కలెక్షన్ని అది సాధించి, సో చెప్పుకోదగ్గ కలెక్షన్నే తీసుకొచ్చింది అనేటువంటి ఒక పేరు సంపాదించుకుంది. నిజానికి అది కనుక డిసెంబర్ ఐదు కనుక వచ్చినట్లయితే మరింత ఎక్కువ కలెక్షన్లు సాధించి ఉండేది అని చెప్పేసి చాలా మంది నిపుణులు, ట్రేడ్ వర్గాల వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. సో అందుగురించే ఆ టైంలో అయితే పెద్దగా పోటీ ఉండదు కాబట్టి ఎన్బికే ట్రిపుల్ వన్ని డిసెంబర్లోనే తీసుకువస్తే బాగుంటుంది అనే ఆలోచనని మొత్తం యూనిట్ అంతా కూడా చేస్తూ ఉంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అయితే అధికారికంగా మాత్రం ఇంకా దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఎక్కడా రాలేదు. ఎందుకంటే ఇంతవరకు షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది అనేది కూడా బయటికి రాల. కాకపోతే gopichand malineniకి ఉన్నటువంటి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా వేగంగా సినిమాని తీసేస్తాడు, షూట్ చేసేస్తాడు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా ఆయన ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఇది పెద్ద టాస్క్ కాదు, మొత్తం నవంబర్ లోపల అన్ని పోస్ట్ ప్రొడక్షన్ సహా అన్ని పనులు కూడా పూర్తి చేసేసి డిసెంబర్లో సినిమాని తీసుకురావడం అనేది ఆయనకి కష్టమైనటువంటి పని కాదు అని చెప్పేసి ఆయనతో పనిచేసే వాళ్ళు ఎవరైనా కూడా చెప్పేటువంటి మాటే. మరి చూద్దాం, ఎన్బికే ట్రిపుల్ వన్ అనేది నిజంగా డిసెంబర్లో వస్తుందా లేదా సంక్రాంతి ఫైట్కి రెడీ అవుతుందా చూద్దాం. Let us wait and see.